అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి పూజని ఏ విధంగా చేసుకోవాలి, ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లేంటి, లింగోద్భవ సమయం, ఆ నిశితకాల పూజా సమయం ఎప్పుడు ఎలా చేసుకోవాలి, అలాగే అఖండ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, ఇలా శివరాత్రికి సంబంధించి చాలా ముఖ్యమైన వీడియోలని నేను అంతా కూడా షేర్ చేస్తున్నానండి. మీకు అందరికీ యూజ్ అవ్వచ్చు. వాటితో పాటు శివరాత్రికి మనం ముందుగా తెచ్చుకోవాల్సిన కొన్ని పూజా సామాన్ని కూడా చూసేద్దాము. స్వామివారి చిత్రపటం అందరింట్లో ఉండేదే అండి. అయితే ఈ విధంగా అలంకరణ చేసి పెట్టుకోండి ముందుగానే. ఇక శివరాత్రికి శివలింగం లింగ రూపంలో ఆవిర్భవించిన రోజుగా శివరాత్రిని చెప్తూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఒక చిన్న శివలింగాన్నైనా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోండి. లేదంటే అన్నం శివలింగం కానీ మట్టి శివలింగం కానీ చేసుకునైనా మీరు పూజలో పెట్టుకోవచ్చు. శివలింగం లేకపోతే ఇటువంటి విగ్రహాలు కానీ లేదా రుద్రాక్షని పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చండి. స్వామివారిని ఏ రూపంలో పూజించినా ఆ పూజ శివయ్యకి చెందుతుంది. అయితే లింగ రూపం అనేది అభిషేకం అనేది ఆయనకి చాలా ఇష్టం కనుక మీరు శివలింగం తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నించండి. మరి ఈ రోజున స్వామివారితో పాటు అమ్మవారిని కూడా ఆ గౌరీదేవి ఇటువంటి చిన్న చిన్న ఫేసులు కానీ లేదా అన్నపూర్ణాదేవిని ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు కదండి, బియ్యాలు ఇలా చిన్న విగ్రహాలు ఇటువంటి ఉంటే అమ్మవారిని పెట్టుకోండి. ఎందుకంటే ఈ శివరాత్రి అనేది పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగిన రోజుగా లేదా స్వామివారిని లింగ రూపంలో ఆవిర్భవించిన రోజుగా చెప్తూ ఉంటారు కనుక ఇలా తెచ్చిపెట్టుకోండి. అఖండ దీపం వెలిగించాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ మట్టి మూకును తెచ్చుకోండి. కొంచెం పెద్ద ప్రమిదలాగా ఉంటుంది కదా. మట్టి కుండలు కానీ మట్టి మూకుళ్ళు కానీ ఇంటికి తెచ్చుకుంటున్నప్పుడు ఇలా టిక్ మార్క్ పెట్టయితే నేను తెచ్చుకుంటానండి. ఎందుకంటే టిక్ అంటే రైట్ అని అంటే మనం శుభకార్యానికి వాడుతున్నాం అని గుర్తుగా తెచ్చుకుంటాను. అయితే ఇలా తెచ్చుకుంటున్నప్పుడు ఏదైనా సెంటిమెంట్ ఉన్న వాళ్ళు కానీ ఇలా ఒకటి తెచ్చుకోకూడదు అంటూ ఉంటారు. అటువంటప్పుడు రెండు తెచ్చుకోవాలి కనుక ఒక ప్రమిద ఏదైనా దీనికి తోడుగా తీసుకురండి. మట్టి కుండని కానీ మట్టి మూకుడు తెచ్చుకుంటున్నప్పుడు ఈ విధంగా తెచ్చుకుంటారు. ఆ తర్వాత అఖండ ఒత్తి అని అంటారండి. ఇది 5 రూపీస్ ఆ 10 రూపీస్ ఉంటుంది. ఇది ఒకటికి రెండు తెచ్చిపెట్టుకుని, ఎందుకంటే పొరపాటున ఎప్పుడైనా ఈ దీపం కొండెక్కితే అప్పుడు మళ్ళీ మనం కొత్త వత్తితో వెలిగించవలసి ఉంటుంది. కాబట్టి రెడీగా సిద్ధం చేసి పెట్టుకోవడానికి వీలుగా మనము రెండు ఒత్తులు తెచ్చిపెట్టుకుంటే మంచిది. ఇది అఖండ దీపం వెలిగించాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది.
శివలింగం లేని వాళ్ళు అన్నంతో కానీ పుట్టమన్ను కానీ తెచ్చుకొని శివలింగాన్ని చేసుకోవచ్చండి. అయితే ఇలా శివలింగాన్ని చేసుకుంటే అభిషేకం పూర్తిగా చేయడానికి అవ్వదు కదా. అటువంటప్పుడు ఎలా చేసుకోవాలని నేను ఒక వీడియో పెట్టాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. పుట్టమన్నుతో శివలింగం చేసుకోవాలనుకుంటే చిన్న కొంచెమైనా సరే పుట్టమన్నుతోనే శివలింగం చేసుకొని ఆరాధించండి. అలాగే రాతి గౌరమ్మ ఆనవాయితీగా వచ్చిన ఉంటే కానీ ఇంట్లో లేదా ఇటువంటి సెట్ కానీ ఉంటే తప్పనిసరిగా అలంకరణ చేసి పూజలో పెట్టుకోండి. ఇక రోలు రోకలి అంటే కనుక మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి కూడా శివుని రూపంగా భావించి రోలు రోకలి అలంకరించమనేది ఆనవాయితీగా వస్తుంది. పై భాగం అమ్మవారిగా, అడుగు భాగం శివయ్యగా భావించి రోలు రోకల్ని అలంకరణ చేసుకోవాలి. అయితే ఇది ఇంట్లో పూజ దగ్గర పెట్టుకోవచ్చు, లేదంటే తులసమ్మ దగ్గర పెట్టైనా దీపారాధన చేస్తే చాలా మంచిదండి. కాబట్టి ముందుగానే ఇది అలంకరణ చేసి పెట్టుకోండి.
ఈ మట్టి ప్రమిదలు మనము ఇంట్లో పూజ దగ్గర తులసమ్మ దగ్గర కూడా వెలిగించడానికి ఉపయోగపడతాయి. ఎందుకనంటే మనము నిత్య దీపారాధన ఏ విధంగా చేస్తామో అక్కడ చేసుకోవాలి. ఒకవేళ ప్రత్యేకంగా పూజా పీఠం పెట్టుంటే అక్కడ దీపం వెలిగించడానికి కావాలి కదా, అటువంటప్పుడైనా మట్టి ప్రమిదలు వెలిగించవచ్చు, తులసమ్మ దగ్గర వెలిగించడానికైనా ఉపయోగపడతాయి.
రుద్రాక్ష మాల ఉంటే గనక స్వామివారికి అలంకరణ చేయడానికి ఏర్పాటు చేసుకోండి. ఎటువంటి మాల లేకపోతే రుద్రాక్షలు తెచ్చిపెట్టుకోండి. శివలింగం లేని వారు కూడా ఇటువంటి రుద్రాక్షలు తెచ్చిపెట్టుకుని పూజ చేసుకోవచ్చు. రుద్రాక్ష దీపాన్ని వెలిగించవచ్చు, ఇలా అలంకరణ చేయొచ్చు, అభిషేకం చేసుకోవచ్చు. అయితే చాలామంది అడిగారు రుద్రాక్షని ఎటువంటి తెచ్చుకోవాలని. మనం మంచిగా చెప్పుకోవాలి అని అనుకుంటే ఏకముఖి రుద్రాక్ష, పంచముఖి, ద్విముఖి రుద్రాక్ష ఇలా రకరకాలు ఉంటూ ఉంటాయి. వాటిల్లో మంచి క్వాలిటీని తెచ్చిపెట్టుకుంటే చాలా మంచిదండి. కానీ ఇప్పుడు పూజా స్టోర్స్లో అన్ని రకాలు దొరుకుతున్నాయి. కానీ దొరికినంత వరకు ఏవి మనకి అందుబాటులో ఉంటే వాటితో స్వామివారి పూజ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. సాధ్యమైనంత వరకు మంచివి ఏర్పాటు చేసుకోండి. విభూది అండి, స్వామివారికి అత్యంత ఇష్టమైనది విభూది. ఈ విభూది నీటిలో కలుపుకొని అభిషేకం చేయవచ్చు, లేదా పొడి విభూదితో అభిషేకం చేయవచ్చు. అలాగే అక్షింతలు కలుపుకోవాలండి. విభూది అక్షింతలు బియ్యంలో కొంచెం విభూతిని వేసుకొని ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ వేసి అక్షింతలు కలుపుకోవాల్సి ఉంటుంది. ఇక స్వామివారి పూజకి అవసరమయ్యే పూలు, వీటితో పాటు మీకు ఏమాత్రం జిల్లేడు పూలు దొరికితే కనుక తప్పనిసరిగా తెచ్చుకోండి. అలాగే శంకు పూలు కూడా, తమలపాకులు ఒకటి అవసరమవుతాయి మనం తాంబూలం పెట్టడానికి, అలాగే దీపపు కుందుల కింద వేసుకోవడానికి అవసరమవుతాయి. ఇక పండ్లు మీరు ఎన్ని రకాలైనా తెచ్చుకోవచ్చు. ఎందుకంటే పండ్లని జ్యూసులుగా చేసి స్వామివారికి అభిషేకం చేస్తూ ఉండొచ్చు. పండ్ల ముక్కలుగా కోసి వాటితో కూడా స్వామివారికి అభిషేకం చేస్తారు. అలాగే నివేదన చేయడానికి కానీ తాంబూలం ఇవ్వడానికి కానీ ఈ పండ్లు అనేవి అవసరమవుతాయి. అయితే వీటిలో 1, 3, 5, 2 రకాలని ఎన్ని రకాల పండ్లు దొరికినా అన్నిటినీ కూడా అభిషేకానికి కానీ అలాగే ప్రసాదానికి కానీ వాడవచ్చు. డమరుకం ఉంటే కనుక పూజ మధ్యలో అది వాయిస్తే ఎక్కడైతే డమరుక నాదం ఉంటుందో అక్కడ స్వామివారు ఉంటారు అని నమ్ముతూ ఉంటారు. ఆయనకి చాలా ఇష్టమైన నాదంగా చెప్తుంటారు. కాబట్టి పూజలో ఒకవేళ ఇటువంటి దొరికితే మీరు వాయించడానికి అయితే అదొకటి కొనుక్కొచ్చుకోండి. బిల్వ దళాలు, వీటిని నీటిలో వేసి బిల్వ నీరుగా వాటితో అభిషేకం చేస్తూ ఉంటారు. అర్చన చేయడానికి కూడా బిల్వదళాలను వాడతారు, లేదా మాలగా కట్టి కూడా స్వామివారికి అలంకరణ చేసుకోవచ్చు. ఇలా మనకి ఇవన్నీ పూలు అమ్మే వాళ్ళైతే ఈ శివరాత్రికి ఈ పత్రిలాగా ఇవన్నీ అమ్మేస్తూ ఉంటారండి. ఇలా మూడు మూడు దళాలు కలిసి ఉంటాయి కదా, వీటిని మారేడు దళం అంటాం కదా. వీటితో పాటు మారేడు కాయ దొరికితే, ఎవరైతే శివలింగం లేదు అనుకున్న వాళ్ళు మారేడు కాయ దొరికితే మనము అలంకరణ చేసి స్వామివారిగా భావించి అభిషేకం కూడా చేసుకోవచ్చు. మరి అభిషేకం కోసం అవసరమయ్యే వస్తువుల్లో ఆవు పాలు ఒకటి. మనం పంచామృతాలతో అభిషేకం చేయాలి అని అనుకుంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, అలాగే తేనె అండి. ఇది మనము పట్టు నుంచి మన ముందు తీసిస్తారు కదా, అలా తేనె పోయించుకొచ్చుకున్నాను. ఇంట్లోకి కొంచెం వాడుకోవడానికి పెట్టి పక్కన ఇదిగోండి ఇక్కడ స్క్రీన్ మీద వేసాను చూసారా, అలా అనమాట. ఒక చిన్న డబ్బాలో స్వామివారి పూజకి ప్రత్యేకంగా తీసి పెట్టుకుంటాను అనమాట. ఈ తేనె, అలాగే పంచదార, పంచదార పొడి కానీ ఇలా ఏదైనా కలిపి పంచామృతాలు కలిపి అభిషేకం అనేది చేసుకోవచ్చు. బియ్యం అనేది మనము ఎవరైతే అక్కడ దీపాన్ని వెలిగిస్తున్నారో ఆ ప్లేట్లో నవధాన్యాలు కానీ, బియ్యం కానీ, గోధుమలు కానీ, ధాన్యం ఇలాంటివి పోయొచ్చు. నేనైతే అందరికీ వీలుగా ఉండే విధంగా బియ్యం పోసి చూపించానండి. అఖండ దీపం ఎలా వెలిగించాలి అనేది ఒక్కసారి ఆ నియమాలు తెలుసుకుని మాత్రమే అఖండ దీపాన్ని వెలిగించండి. ఆ వీడియోని కూడా ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే మనకి కావాల్సినవి ఇలా
ఇంట్లో వాడటానికి దీపపు కుందులు, అభిషేకానికి అవసరమయ్యే చిన్న చిన్న పాత్రలు, మనం ఏ ద్రవ్యాలతో అయితే స్వామివారికి అంటే ఏ ఏ వస్తువులతో అయితే అభిషేకం చేయదలుచుకున్నామో వాటన్నిటినీ కూడా కనీసం ఇలా చిన్న చిన్న బౌల్స్లో మనం కలుపుకున్నా సరిపోతుందండి. ఎక్కువ ఎక్కువ పాలు, ఎక్కువ ఎక్కువ పంచామృతాలు చేస్తేనే భక్తి ఉన్నట్టేం కాదు. మన శక్తికి తగ్గట్టుగా భగవంతుడు మనకి ఎంతైతే ఇస్తాడో ఆ భక్తి శ్రద్ధలతో కొంచెం కొంచెం వాటితో అయినా అభిషేకం చేసుకుంటే సరిపోతుంది. ఇక ఉన్న వాటిల్లో మనకు కావాల్సినవి
ముగ్గు వేయడానికి బియ్యపిండి అవసరమవుతుంది. అంతేకాకుండా పసుపు, కుంకుమ, గంధము, విభూది, జవ్వాది, ఒత్తులు, మనకి అగరబత్తి కానీ ధూప్ స్టిక్స్, అలాగే అభిషేకానికి అవసరమయ్యే ద్రవ్యాలు. నేను అభిషేకం కూడా ఎలా చేసుకోవాలి, ఏ ఏ వస్తువులతో చేస్తే ఎటువంటి ఫలితాలు లభిస్తాయని ఒక వీడియో అయితే షేర్ చేశాను కదండి, అది తెలుసుకోండి. చాలా మంచిగా ఇదిగా ఉంటుందండి అభిషేకం చేస్తే కనుక స్వామివారికి. అవి కనీసం శివలింగం ఉన్నవాళ్ళైనా రుద్రాక్షం తెచ్చిపెట్టుకున్నా సరే అభిషేకం మాత్రం అసలు మిస్ అవ్వద్దు. స్వామివారికి అభిషేక ప్రియుడు అని అంటారు. ఆయనకి కనీసం ఒక గ్లాసు నీటితో అభిషేకం చేసినా చాలు, ఆయన అత్యంత ప్రీతి చెందుతారట. అందుకని ఆయనకి ముఖ్యంగా మనం చేసే పూజలో అభిషేకం అనేది చాలా ముఖ్యమైనది. ఇలా ఆవు నెయ్యి ఇంతకు చూపించాను కదా పంచామృతాల్లో. అలాగే జిల్లేడు ఒత్తులు దొరికితే కనుక ఈ రోజున దీపారాధన చేయవచ్చు. ఆవు నెయ్యి వేస్తే వేయచ్చండి, అది కొంచెం రేట్ ఎక్కువ కాబట్టి అది కొనలేని వాళ్ళు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సరిపోతుంది. ఒత్తులు మనం ఎక్కడైతే పూజా ప్రదేశాన్ని శుభ్రం చేసుకుంటామో అక్కడ గోమూత్రం ఉంటే కనుక గోమూత్రంతో తుడిచేసి శుభ్రం చేసుకుని మాపెట్టుకొని అప్పుడు మనం పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. స్వామివారికి అభిషేకం చేయడానికి కనీసం గంగాజలం, ఒకవేళ ఇటువంటి తెచ్చుకోకపోయినా నీటితో ఒక తులసి దళం వేసి కొంచెం పసుపును వేసేసి ఆ నీటితో కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఇలా మన దగ్గర ఉండే వాటితోనే స్వామికి అతి సులువుగా శివరాత్రి పూజ అయితే చేసుకోవచ్చండి. నారికేళ్ల దీపం పెట్టడానికి, అలాగే అఖండ దీపం పెట్టే ముందు కూడా కొబ్బరికాయ కొడుతూ ఉంటారు. నారికేళ్ల దీపం పెట్టాలన్నా ఒక చిప్పలో కానీ లేదా రెండు చిప్పల్లో కానీ దీపం వెలిగించుకోవడానికి ఇలా కొబ్బరికాయలు అయితే అవసరమవుతాయి. ఇక అలాగే అమ్మవారి పూజకి అవసరమయ్యే మంగళకరమైన వస్తువులు మనకి శ్రీఫలం కానీ, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు, పసుపు కొమ్ములు, ఎర్రటి గాజులు, ఇటువంటి వాటిలతో అమ్మవారికి పూజన చేసుకోవచ్చు. అభిషేకానికి కావలసిన వస్తువులు ఏంటేంటివి అనేది చూసుకొని ఏర్పాటు చేసుకోండి. అభిషేక ద్రవ్యాలను ఎలా కలుపుకోవాలి, ఎలా అభిషేకం చేయాలని చూపించాను కదా, అలా వాటికి కావాల్సిన వస్తువులు తెచ్చుకోండి. శంఖంలో పోస్తేనే తీర్థం అంటారు కదండి. ఇలా ఒకవేళ శంకు ఉంటే పూజలో పెట్టుకోవడం కానీ, ఒకవేళ అభిషేకం చేయడానికి మీరు ఎక్కువ వస్తువులు ఏర్పాటు చేసుకోలేకపోతే ఆ నీరు ఏదైతే ఉందో ఆ నీరు శంఖంలో పోసుకొని దాంతో కూడా అభిషేకం అనేది చేసుకోవచ్చు. శివరాత్రి పూజకి కావాల్సిన వస్తువులు అయితే ఇవ్వండి. అయితే వీటిల్లో మనకి ఏవి దొరుకుతాయో, మన దగ్గర ఏవి నిత్యం ఇంట్లో ఉంటాయో అవి చూసుకొని వాటిలతో పూజ చేసుకోవచ్చు. లేదా ఇక అదనంగా ఏవైతే మనం స్వామి పూజకి తెచ్చుకోగలుగుతామో చూసుకొని అవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని అతి సులువుగా కూడా శివరాత్రి పూజను చేసుకోవచ్చు. అభిషేకం ఎలా చేయాలి, అఖండ దీపాన్ని ఎలా వెలిగించాలి, ముందుగా మనం చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఏంటి, లింగోద్భవ సమయంలో పూజను ఎలా చేసుకోవాలి, ఇటువంటివి ఎన్నో విషయాలను కూడా నేను షేర్ చేస్తూ మీ అందరికీ కూడా యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో చాలా సులువుగానే వీడియోస్ అయితే షేర్ చేస్తున్నానండి. ఒక్కసారి చెక్ చేయండి. ఈ పూజా సామాను కూడా ఇంకా మీరు ఏదైనా తెచ్చుకున్నవే కానీ తెచ్చుకోగలిగినవి కానీ చూసుకొని తెచ్చుకుంటారని ఒక చిన్న ఐడియాతో మాత్రమే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను.
ఇంకా వీటితో పాటు ఇంకేదైనా వస్తువులు అవసరం అవుతాయి అనుకుంటే నాకు కూడా షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇదండి మరి శివరాత్రి పూజకు కావాల్సిన వస్తువులు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.